ముగ్గురు ఐపీఎస్లు ఆశ్రయించారు. భూదాన్ వ్యవహారంలో సింగిల్ బెంచ్ తీరుపై కోర్టులో అప్పీల్ దాఖలు చేశారు. 27 మంది అధికారులకు చెందిన భూములను నిషేధిత జాబితాలో పెట్టాలంటూ సింగిల్ బెంచ్ తీర్పిచ్చింది. దీంతో సింగిల్ బెంచ్ తీర్పుపై ముగ్గురు ఐపీఎస్లు హైకోర్టులో అప్పీల్ చేశారు. ఓకే, ఇక దీనికి సంబంధించి మరిన్ని వివరాలు మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ముగ్గురు ఐపీఎస్లు అక్కడ హైకోర్టుకు వెళ్ళి అప్పీల్ దాఖలు చేయడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు చెప్పండి.
స్రవంతి, ఏదైతే భూదాన్ వ్యవహారంలో కేసు మొత్తం కూడా ఐఏఎస్లు ఐపీఎస్లకి చుట్టుకునేలా కనిపిస్తుంది. ఎందుకంటే మనం చూసాము, ఈ భూదాన్ వ్యవహారానికి సంబంధించి హైకోర్టుకు కొందరు బాధితులు వెళ్ళడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి పూర్తిగా వివరాల్లోకి వెళ్తే కనుక భూదాన్ వ్యవహారంలో బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోర్టును ఆశ్రయించినప్పుడు కోర్టు దీనిలో విస్తుపోయే అనేక అంశాలు ఇందులో కనిపించాయి. మునావర్కి సంబంధించిన ఆస్తుల మీద ఈడీ దాడి చేసింది 4 రోజుల క్రితం. ఈ దాడిలో మనకి 40 వింటేజ్ కార్లు లభించాయి. అదేవిధంగా భూదాన్ భూములకు సంబంధించి 100 ఎకరాల భూములకు సంబంధించి పత్రాలు కూడా లభించడం జరిగింది. దీని మీద పూర్తిగా విచారణ జరుపుతున్న సమయంలోనే మనకి ఏదైతే మహేశ్వరం మండలం నాగారం గ్రామంలో సర్వే నంబర్ 182, 185, 194, 195కి సంబంధించి ఖైరున్నిస్సా బేగం అనే మహిళ నుంచి కొంతమంది దీనికి సంబంధించిన సర్వే నంబర్లకు సంబంధించి రెవెన్యూ అధికారులతోనే కలిసి మొత్తం ఈ అన్నీ కూడా మార్పులు చేయడం జరిగింది. ఏదైతే భూదాన్ భూములకు సంబంధించి మొత్తం మార్పులు చేర్పులు చేసిన తర్వాత ఈ భూమిని అంతా ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారికి అమ్మడం జరిగింది. ఆ రియల్ ఎస్టేట్ వ్యాపారి ద్వారా కొందరు ఐఏఎస్లు ఐపీఎస్లు వీటిని ఈ భూములను కొనుగోలు చేయడం జరిగింది. సో ఈ మొత్తం వ్యవహారంలో బాధితులందరూ కూడా హైకోర్టును ఆశ్రయించినప్పుడు కోర్టు ఈ కేసును పూర్తిగా విచారణ జరపాల్సిందిగా, దీని వెనుక ఉన్నతాధికారులు, రిటైర్డ్ డీజీపీలు, రిటైర్డ్ సిఎస్లతో పాటుగా అనేక మంది ఉన్నతాధికారులు ఉన్నారని చెప్పి గ్రహించిన తర్వాత ఈడీ కానీ సిబిఐ కానీ విచారణ జరిపించాలని భావించింది. ఈ నేపథ్యంలోనే ఏదైతే ఈ భూములకు సంబంధించి 182, 185 సర్వే నంబర్, అదేవిధంగా సర్వే నంబర్ 194, 195 సంబంధించి ఈ భూములు ఏవైతే ఉన్నాయో ఈ భూములన్నింటినీ కూడా నిషేధిత జాబితాలో ప్రకటించడం జరిగింది. ఈ భూముల వ్యవహారంలో ఎలాంటి లావాదేవీలు జరగకుండా చూడాలని చెప్పేసి అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో సర్వే జరుపుతున్నప్పుడు ఇవన్నీ నిషేధిత జాబితాలో పెట్టడంతో మొత్తం ఐఏఎస్ ఆఫీసర్లందరూ, ఐపీఎస్ ఆఫీసర్లందరూ కూడా ఒక సింగిల్ బెంచ్ తీర్పునివ్వడంతో వీళ్ళందరూ కూడా ఇప్పుడు డివిజన్ బెంచ్కి అప్పీల్ చేయడం జరిగింది. దీని మీద డివిజన్ బెంచ్ ఏ విధంగా తీర్పిస్తుందో చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది భూదాన్ వ్యవహారాలకు సంబంధించింది. గతంలో స్వతంత్రం నాటి భూములన్నీ కూడా భూదాన్ పేరిట దానాలు చేయడం జరిగింది పేదలు చాలామంది. సో ఆ భూములన్నింటినీ కూడా ఇప్పుడు మనకి కబ్జాకు గురయ్యాయి అని చెప్పేసి తెలుస్తుంది. దీంట్లో అనేక మంది పాత్ర ఉంది. మనకి మునావర్ కావచ్చు, ఖైరున్నిసా కావచ్చు, ఇలా వీళ్ళందరూ కూడా ఈ భూములని పత్రాలన్నీ కూడా చేంజ్ చేసి, ఈ భూదాన్ వ్యవహారంలో ఉన్న రెవెన్యూ రికార్డులన్నింటినీ కూడా చేంజ్ చేసి, ఇందులో రెవెన్యూ అధికారులు కూడా హస్తం ఉందని తెలిసింది. సో ఇవి అందుకోసమే దీని మీద కోర్టు చాలా సీరియస్గా అయింది కాబట్టి ఈడీ తన విచారణ జరిపే ఆదేశాలు జారీ చేసింది. ఆ తర్వాతనే వీళ్ళంతా కూడా సింగిల్ బెంచ్ తీర్పును సవాల్ చేస్తూ డివిజన్ బెంచ్కు వెళ్ళడం జరిగింది.
ఓకే శ్రీనివాస్, మీరు లైన్లోనే ఉండండి. telanganahighcourtను ముగ్గురు ఐపీఎస్లు ఆశ్రయించారు. భూదాన్ వ్యవహారంలో సింగిల్ బెంచ్ తీర్పుపై కోర్టులో అప్పీల్ దాఖలు చేశారు. 27 మంది అధికారులకు చెందిన భూములను నిషేధిత జాబితాలో పెట్టాలని సింగిల్ బెంచ్ తీర్పిచ్చింది. దీంతో సింగిల్ బెంచ్ తీర్పుపై ముగ్గురు ఐపీఎస్లు హైకోర్టులో అప్పీల్ దాఖలు చేశారు.